అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు నేను చాలా సింపుల్గా చేసుకునే ఒక sandwich recipe చేయబోతున్నాను. అది కూడా వెజిటబుల్స్ అండ్ క్రీమ్ చీజ్తో. మనం క్రీమ్ చీజ్ని ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. సో రండి, ఫస్ట్ sandwich ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు ఇంట్లో చేసుకున్న cream cheese తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కూరగాయలన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. Carrot, green capsicum, red capsicum, yellow capsicum, కీర దోసకాయ, ఉల్లికాడలు, వెల్లుల్లి 1 టీ స్పూన్, గింజలు తీసి కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ 1, కొత్తిమీర, ఒక 2 టీ స్పూన్ల ఇటాలియన్ సీజనింగ్, 1 టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. మీకు కావాలి అంటే మీ టేస్ట్కి తగ్గట్టు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ శాండ్విచెస్ని లంచ్ బాక్స్లో కానీ సాయంత్రం tea time snacks and morning time టిఫిన్స్గా చేసుకోవడానికి చాలా ఈజీగా tasty గా ఉంటాయి. ఇక్కడ నేను ఈ రెసిపీ కోసం వీట్ బ్రెడ్ తీసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన బ్రెడ్ తీసుకోవచ్చు. బ్రెడ్ సైడ్స్ని కట్ చేసుకుని వెజిటబుల్ cream cheese మిశ్రమాన్ని బ్రెడ్ మీద అన్ని సైడ్స్ బాగా ఒక లేయర్ స్ప్రెడ్ చేయండి. వేసిన దానిపైన ఇంకొక బ్రెడ్ స్లైస్ని పెట్టుకుని ఒకసారి లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఎంతో tasty and delicious vegetable cream cheese sandwich ready అయిపోయినట్టే. దీన్ని ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. ఈ శాండ్విచెస్ని పార్టీ టైమ్ స్నాక్స్గా కానీ కిడ్స్ లంచ్ బాక్స్లో కూడా పెట్టచ్చు. వెజిటబుల్స్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ శాండ్విచెస్ని చాలా ఇష్టంగా తింటారు. మీకు కావాలి అంటే cream cheese మిశ్రమాన్ని 2 రోజుల పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఇంట్లో ఈజీగా cream cheese ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నేను cream cheese చేయడానికి ఒక పెద్ద పాట్లో 2 లీటర్ల చిక్కటి పాలు తీసుకుంటున్నాను. ఈ రెసిపీ కోసం ఇలా చిక్కటి పాలు వాడితేనే బాగుంటుంది. పాలని మధ్యలో కలుపుతూ మరిగించాలి. ఇవి లైట్గా మరగడం స్టార్ట్ అయిన తర్వాత నేను ఇందులో 2 నిమ్మకాయల రసాన్ని పిండి వేస్తున్నాను. ఈ నిమ్మరసాన్ని మొత్తం స్ప్రెడ్ అయ్యేట్టు కలపాలి. చూస్తున్నారు కదా, పాలు నెమ్మదిగా విరిగిపోతున్నాయి. ఇందులో ఉన్న వాటర్ కూడా చేనా నుంచి సెపరేట్ అయ్యి కనిపిస్తుంది. ఈ నీళ్లు పూర్తిగా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు వీటిని మరిగించాలి. మీకు కావాలంటే ఎక్స్ట్రా నిమ్మరసం వేసుకోవచ్చు. దీనివల్ల పాలు చాలా త్వరగా విరిగిపోతాయి. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక మస్లిన్ క్లాత్లో వేసి వడకట్టాలి.
చేనాని నేను ఫ్రెష్ వాటర్తో కడుగుతున్నాను. ఇలా చేయడం వల్ల అందులో ఉన్న నిమ్మకాయ ఫ్లేవర్ పూర్తిగా పోతుంది. సో మస్లిన్ క్లాత్ని ఇలా క్లోజ్ చేసి గట్టిగా పిండిన తర్వాత ఇందులో ఉన్న ఎక్స్ట్రా నీళ్ళన్నీ బయటికి వచ్చేస్తాయి. దీన్ని ఒక జల్లెడలో వేసి జల్లెడ్ని ఒక బౌల్ మీద పెడుతున్నాను. కనీసం ఇలా ఒక 2 గంటల పాటు దీన్ని పక్కన పెడితే మిగిలిన నీళ్లు కూడా నెమ్మదిగా బయటికి వచ్చేస్తాయి. ఆ తర్వాత చూస్తే మీకు చేనా ఇలా పర్ఫెక్ట్గా ఫర్మ్గా అయ్యి కనిపిస్తుంది. నెక్స్ట్ నేను దీన్ని ఒక ఫుడ్ ప్రాసెసర్లో వేసి బ్లెండ్ చేయబోతున్నాను. ఒకవేళ మీ దగ్గర ఫుడ్ ప్రాసెసర్ లేకపోతే మీరు దీన్ని బ్లెండర్లోనే తయారు చేసుకోవచ్చు. ఇందులో పావు టీ స్పూన్ ఉప్పు వేసి ఇదంతా సాఫ్ట్గా క్రీమ్లా అయ్యేంత వరకు బ్లెండ్ చేస్తూనే ఉండాలి. ఇది క్రీమ్లా అవడానికి కనీసం 2-3 నిమిషాలు పడుతుంది. ఆ తర్వాత చూస్తే మీకు cream cheese ఇలా సాఫ్ట్గా క్రీమీగా తయారయ్యి కనిపిస్తుంది. ఇది రెడీ అయిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు.
నేను ఇప్పటిదాకా చేసిన sandwiches recipe లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి ట్రై చేసి చూడండి.
You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.